అది యూరప్లో ఎంతో ప్రత్యేకమైనటువంటి దేశం. చాలా చిన్న దేశం, కానీ గొప్ప చరిత్ర కలిగి ఉంది. అద్భుతమైన ప్రకృతి, ప్రపంచంలోనే అత్యంత శాంతివంతమైన దేశాల్లో ఒకటి. ఈ వీడియోలో మనం ఆండోరా దేశం గురించి తెలుసుకుందాం. ఆండోరా అంటే ఏమిటి, దాని చరిత్ర ఏమిటి, అక్కడ జీవన విధానం ఎలా ఉంటుంది, టూరిజం, ఆర్థిక వ్యవస్థ, సంస్కృతి, ప్రత్యేకమైనటువంటి పాలనా విధానం అన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరిలో ఆండోరా గురించి మీకు చాలా ఆసక్తికరమైన విషయాలు నేను చెప్తాను. మీరు ఎప్పుడు వినని విషయాలు ఇక్కడ తెలుసుకుంటారు. కావడంతో వీడియోని ఎక్కడ మిస్ కాకుండా పూర్తిగా చూడండి. మీరు ఛానల్కి కొత్త అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ మిత్రులతో వీడియోని షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆండోరా దేశం. ఆండోరా దేశం భౌగోళికంగా చాలా ప్రత్యేకమైనటువంటి దేశం. యూరప్ ఖండంలో ఎంతో ప్రత్యేకత కలిగి ఉన్నటువంటి చిన్న దేశం ఇది. ఇది ఫ్రాన్స్ మరియు స్పెయిన్ మధ్యలో పిరినీస్ పర్వతాల మధ్యలో ఒదిగిపోయినటువంటి అందమైన దేశం. పూర్తిగా ల్యాండ్ లాక్డ్ దేశం కావడం వల్ల సముద్రం కనిపించదు. కానీ ఎటు చూసినా పర్వతాలు, లోయలు, హరిద్రవనాలు మాత్రమే కనిపిస్తాయి. ఆండోరా యొక్క విస్తీర్ణం కేవలం చదరపు నాలుగు వందల అరవై ఎనిమిది చదరపు కిలోమీటర్లు మాత్రమే. ఇది మన హైదరాబాద్ కంటే చాలా చిన్న దేశం. ఆండోరా దేశాన్ని పూర్తిగా పిరినీస్ పర్వతాలు చుట్టుముట్టి ఉన్నాయి. ఇది దాదాపు రెండు వేల మీటర్ల ఎత్తులో ఉంది. ఆండోరా యొక్క రాజధాని ఆండోరా లా వెల్లే. ఇది సముద్ర మట్టానికి సుమారు వెయ్యిన్ని ఇరవై మూడు మీటర్ల ఎత్తులో ఉంది. ఇది యూరోప్లోనే అత్యధిక ఎత్తులో ఉన్నటువంటి నగరం. దేశం మొత్తం ఏడు పరిష్లుగా విభజించబడుతుంది. ఇవి మన దేశంలో జిల్లాలుగా చెప్పవచ్చు. అవి కెనీలో, ఎన్కామ్, ఆర్డినో, లా మస్సానా, సాంట్ జూలియా, ఎస్కాల్డే, ఎంగోడ్, ఆండోరా లావెల్లే. ఈ పరిష్లు దాదాపు అన్ని పర్వత ప్రాంతాలు కావడం వల్ల ప్రతి ఊరు ప్రకృతితో నిండి ఉంటుంది. అక్కడ వాతావరణం సమశీతోష్ణ వృత్తి పర్వత వాతావరణం. వేసవిలో చల్లగా ఉంటుంది, చలిలో మంచు కురుస్తుంది. అందుకే ఇది స్కీయింగ్కు పాపులర్ గమ్యం అని చెప్పవచ్చు. జూన్ నుంచి సెప్టెంబర్ వరకు వేసవిలో, తర్వాత ఉష్ణోగ్రతలు ఇరవై శాతం దాటిపోయి డిసెంబర్ నుంచి మార్చి వరకు మంచు కురుస్తూ ఉంటుంది. ఆండోరా సమీపంగా ఉన్నటువంటి దేశాలు ఉత్తరాన ఫ్రాన్స్, దక్షిణాన స్పెయిన్ దేశాలు. ఇక్కడికి విమానం ద్వారా చేయడం సాధ్యం కాదు, ఎందుకంటే దేశంలో ఎలాంటి విమానాశ్రయాలు లేవు. కానీ స్పెయిన్ లేదా ఫ్రాన్స్లోని ఎయిర్ పోర్ట్స్ నుంచి బస్సుల ద్వారా రావచ్చు. ప్రతి సంవత్సరం దాదాపు పది మిలియన్ల మందికి పైగా పర్యాటకులు అండోరాకి వస్తారు. ఎందుకంటే ఇది పర్య పర్వత ప్రాంతం మరియు ట్యాక్స్ ఫ్రీ షాపింగ్, స్కీయింగ్ మరియు నేచర్ లవర్స్ కోసం పరిపూర్ణ గమ్యంగా చెప్పవచ్చు. మొత్తానికి చెప్పాలంటే ఆండోరా చిన్నదైన దాని భౌగోళిక ప్రత్యేకతలు, ప్రకృతి చాలా వైవి వైవిధ్యంగా ఉంటుంది. ఈ దేశం పర్యాటకులను చాలా ఆకర్షిస్తుంది, ఎందుకంటే ఇది శాంతియుత వాతావరణం కలిగి ఉన్నటువంటి దేశం.
ఆండోరా యొక్క చరిత్ర. ఆండోరా దేశం సాధారణమైన దేశం కాదు. దాదాపు పన్నెండు వందల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి దేశం. ప్రారంభ కాలంలో చార్లెస్ మ్యాగ్న్ కాలం, అంటే ఆండోరా యొక్క స్థాపన ఎనిమిది వందల ఐదు అన్నా డొమినోలో జరిగింది. అప్పట్లో యూరోప్లో గొప్ప రాజు చార్ల్ మాగ్న్ ఫ్రాంకిష్ చక్రవర్తిగా ఉండేవాడు. చార్ల్ మాగ్న్ ముస్లిం దండయాత్రల నుండి ఈ ప్రాంతాన్ని రక్షించాడు. ఈ రక్షణ కృతజ్ఞతగా ఇక్కడి ప్రజలకు స్వతంత్రత ఇచ్చాడు. అప్పుడు నుంచే ఆండోరా ఒక ప్రత్యేకమైనటువంటి రాజ్యంగా మారింది. ఉర్గెల్ బిషప్ పౌరుషం పన్నెండు వందల డెబ్బై ఎనిమిది అన్నా డొమిని కాలంలో. ఆ తర్వాతి శతాబ్దాల్లో ఆండోరా మీద ఫ్రాన్స్ మరియు స్పెయిన్ మధ్య యుద్ధాలు జరిగాయి. అయితే పన్నెండు వందల డెబ్బై ఎనిమిదిలో ఒక చారిత్రక ఒప్పందం కుదిరింది. దీన్ని ప్యారేజ్ డి ఆక్స్ అంటారు. ఈ ఒప్పందం ప్రకారం అండోరాను ఇద్దరు పాలకులు కలిసి పాలించాలి అన్న నిబంధన ఏర్పడింది. ఒకవైపు స్పెయిన్లోని ఊర్గెల్ బిషప్, మరోవైపు ఫ్రాన్స్ రాజు బిషప్ ఆఫ్ ఉర్గెల్. ఇది డిఆర్కి పాలన, అంటే ఒకే దేశానికి ఇద్దరు అధిపతులు. ఇలాంటి పాలన ప్రపంచంలో ఇంకెక్కడా ఉండదు. ప్రాచీన పార్లమెంట్, ఇది కౌన్సిల్ జనరల్ అనేది పద్నాలుగు వందల పంతొమ్మిదిలో జరిగింది. ఆండోరా పద్నాలుగు వందల పంతొమ్మిదిలోనే పార్లమెంట్ ఏర్పడింది. దీనికి కౌన్సిల్ జనరల్ అంటారు. ఇది యూరోప్లోనే పురాతన ప్రజాప్రతినిధుల వ్యవస్థల్లో ఒకటి. ఇది చూస్తుంది ఏమిటంటే ఈ దేశం ఎంత పురోగమనం పొందిందో, ఎంత శాంతియుతంగా ప్రజలు పరిపాలనలో పాల్గొన్నారో వంటివి ఈ దీనిలో చూడవచ్చు. ఇది పూర్తి స్వాతంత్రం పంతొమ్మిది వందల తొంభై మూడులో పొందింది. ఆండోరా దేశం పంతొమ్మిది వందల తొంభై మూడులో తన మొదటి లిఖితపూరితమైనటువంటి రాజ్యాంగాన్ని తీసుకొచ్చింది. అప్పటి వరకు ఇది పూర్తిగా స్వతంత్ర దేశంగా పరిగణించబడేది కాదు. కానీ ఆ రాజ్యాంగం వచ్చిన తర్వాత ఆండోరా ఒక పూర్తి స్వతంత్ర దేశంగా మారింది. ఆ సంవత్సరం ఇట్సెల్ఫ్ ఆండోరా ఐక్యరాజ్య సమితిలో చేరింది. తర్వాత డేస్లో యూరోపియన్ కౌన్సిల్ అంతర్జాతీయ సంస్థల్లో భాగస్వామిగా మారింది. ఫ్రాన్స్ మరియు స్పెయిన్లు ఇప్పటికీ ఇద్దరు అధిపతులుగా కొనసాగుతున్నారు. ఇప్పటికీ అండోరాలో ఇద్దరు అధిపతులు ఉంటారు. ఒకరు స్పెయిన్లోని ఊర్గెల్ బిషప్, మరొకరు ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మ్యాక్రాన్గా చెప్పవచ్చు. అయితే వీరి పాత్రలు ఇప్పుడు ఎక్కువగా ప్రతీకాత్మకంగా మాత్రమే ఉంటాయి. పాలనా వ్యవస్థ మాత్రం ప్రజల చేతిలో ఉంటుంది. ఇది డెమోక్రసీ విధంగా నడుస్తున్నటువంటి దేశం. ఇక చరిత్రలో ప్రత్యేకమైనటువంటి విషయం ఏమిటైనా ఉందంటే ఆండోరా ఎప్పుడు యుద్ధాల నుండి దూరంగా ఉంటుంది. ఇది ప్రపంచంలోని కొన్ని దేశాల్లో ఒకటి, ఎప్పటికీ ఓ రక్షితమైనటువంటి తటస్థ దేశంగా నిలిచింది. చిన్న దేశం అయినప్పటికీ దీని చరిత్ర మనకు శాంతి, స్వతంత్రం, ప్రజాస్వామ్యానికి ఒక ఎగ్జాంపుల్గా చెప్పవచ్చు. ఇది ఆండోరా యొక్క చరిత్ర మాత్రమే కాదు, ఇది ఆండోరా యొక్క గొప్పతనం అని చెప్పవచ్చు.
ఆండోరా దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ. ఆండోరా దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ గురించి చాలా విషయాలు తెలుసుకోవాలి. ఒక చిన్న దేశం అయినప్పటికీ చాలా గొప్పగా ఉంటుంది ఆండోరా దేశం. ఆండోరా చాలా ధనిక దేశం. ఇది ఎలా సాధ్యమైంది అంటే ఇది పర్యాటకం, బ్యాంకింగ్, ఫైనాన్షియల్ సర్వీసులు, డ్యూటీ ఫ్రీ షాపింగ్ వంటి మూడు ప్రధాన రంగాల వల్ల ఇది సాధ్యమైంది. మొట్టమొదటిగా పర్యాటకం అనేది ఆర్థిక శక్తి కేంద్రంగా ఉంది. ఆండోరా ఆర్థిక వ్యవస్థలో ఎనభై శాతం వరకు పర్యాటకం వల్లే వచ్చే ఆదాయమే ఉంటుంది. ప్రతి సంవత్సరం దాదాపు ఎనిమిది నుండి పది మిలియన్ల మంది పర్యాటకులు ఈ దేశానికి వస్తారు. ఎందుకు వస్తారంటారా? స్కీయింగ్కు పాపులర్ గమ్యం ఇది. ముఖ్యంగా శీతాకాలంలో ఇది మొదలవుతుంది. హైకింగ్, బైకింగ్, నేచర్ టూరిజం వేసవిలో మొదలవుతుంది. అట్రాక్టివ్ స్పాలు, రిసార్ట్లు వంటివి ఇక్కడ చూడవచ్చు. ఇది పర్యాటక రీత్యా ప్రపంచంలోనే అత్యుత్తమ ల్యాండ్ లాక్డ్ దేశాల్లో ఒకటిగా చెప్పవచ్చు. రెండవది బ్యాంకింగ్, గోప్యతతో కూడినటువంటి ఫైనాన్షియల్ సర్వీసులు. అండోరాలో బ్యాంకింగ్ వ్యవస్థ చాలా ఖ్యాతి పొందినది. చాలా కాలం పాటు ఇది ట్యాక్స్ హెవెన్గా ప్రసిద్ధి చెందింది. అయితే ఇన్కమ్ ట్యాక్స్ లేదు. రెండవది బ్యాంకు అకౌంట్లు గోప్యతగా ఉండేవి. తర్వాత ఎటువంటి విదేశీ మార్పిడి నియంత్రణలు ఉండేవి కావు. దీనివల్ల విదేశాల నుండి ఎంతోమంది డబ్బు ఆండోరా బ్యాంకుల్లోకి వచ్చేది. కానీ సమీప కాలంలో అంతర్జాతీయ ఒత్తిడి వల్ల ఆ గోప్యత విధానాలను తగ్గించారు. ఇప్పుడిప్పుడు కొంత ఇన్కమ్ ట్యాక్స్ విధిస్తున్నారు, కానీ ఇంకా చాలా తక్కువే అని చెప్పవచ్చు. మూడవది duty free shopping, commercial trade. Andorra tax free country అంటే షాపింగ్కు ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతి పొందింది. ఇక్కడ బహుశా మీరు ఫ్రాన్స్ లేదా స్పెయిన్ కంటే ఎక్కువగా డిస్కౌంట్ ధరలకే వస్తువులు కొనుగోలు చేయగలుగుతారు. గోల్డ్ మరియు జ్యువెలరీ, అదేవిధంగా ఎలక్ట్రానిక్, ఆల్కహాల్ మరియు సిగరెట్లు, పర్ఫ్యూమ్స్, బ్రాండెడ్ వస్త్రాలు ఇవన్నీ కూడా ఈ కొనవచ్చు. ఈ కారణంగా ఫ్రాన్స్, స్పెయిన్ నుండి చాలామంది షాపింగ్ కోసం వీకెండ్స్లో ట్రిప్ ప్లాన్గా ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ కరెన్సీ యూరో. ఆండోరా యూరోపియన్ యూనియన్లో సభ్య దేశం కాదు, కానీ ఇది యూరోని కరెన్సీగా వాడుతుంది. యూరో వాళ్లకు అధికారికంగా ఇవ్వలేదు, కానీ ఒక ప్రత్యేక ఒప్పందం ప్రకారం ఆండోరా యూరో నాణ్యాన్ని ముద్రించగలదు. ఆండోరా యొక్క ప్రజల జీవన ప్రయాణం చాలా హై స్టాండర్డ్గా ఉంటుంది. జీడిపి విషయానికి వస్తే ప్రతి వ్యక్తికి సుమారు నలభై రెండు వేల డాలర్లు. ఇది చాలా దేశాలకు మించి ఉన్నటువంటి జీడిపిగా చెప్పవచ్చు. బయటి ప్రపంచంలో ఎక్కువ ట్రేడ్ లేదు, కానీ టూరిజం, ఫైనాన్స్లో లాభాలు అధికంగా ఉంటాయి. బహుశా ఇది చిన్న దేశంగా పెద్ద విజయం సాధించిన అద్భుత ఎగ్జాంపుల్గా చెప్పవచ్చు. అండోరాలో వ్యవసాయం చాలా తక్కువగా ఉంది. ఎక్కువగా పర్వత ప్రాంతాలే కావడం వల్ల చిన్న పరిశ్రమలు, జుట్టు ఉత్పత్తులు, సిగరెట్లు, మిఠాయిలు వంటివి తయారు చేస్తారు. దేశంలో ప్రధానంగా ప్రైవేట్ రంగమే వ్యాపించింది. చిన్న దేశం అయినప్పటికీ ఆండోరా తన బ్యాంకింగ్ వ్యవస్థ మరియు ఆర్థిక వ్యవస్థను పర్యాటకం మరియు బ్యాంకింగ్, డ్యూటీ ఫ్రీ మార్కెట్ ద్వారా బలంగా నిలబెట్టుకుంది.
ఆండోరా దేశం యొక్క టూరిస్ట్ అట్రాక్షన్స్. ఇది ఒక చిన్న దేశమైన టూరిజం ద్వారా అంతర్జాతీయ స్థాయిలో ప్రసిద్ధి చెందింది. పర్వతాలు, మంచుతో కప్పబడినటువంటి స్కీ రిసార్ట్లు, అనురాగభరితమైనటువంటి గ్రామాలు అన్ని అండోరాలో కనిపిస్తాయి. స్కీయింగ్ మరియు winter sports. Grand Valira Vallnord. Andorra skiing అంటే అర్థం చెప్పొచ్చు. ప్రపంచంలోని ఉత్తమ స్కీ రిసార్ట్లతో కొన్ని ఇక్కడే ఉన్నాయి. గ్రాండ్ వలీరా దాదాపు రెండు వందల కిలోమీటర్ల స్కీ ట్రాక్స్ ఉన్నాయి. వాల్నాడ్ ఫ్యామిలీలకు సరైన గమ్యంగా చెప్పవచ్చు. డిసెంబర్ నుంచి మార్చి వరకు ఇక్కడ మంచుతో పూర్తిగా కప్పబడి ఉంటుంది. Caldes spa, southern Europe's biggest thermal spa. ఇది అండ్రా లా వెల్లే అదేవిధంగా సమీపంలో ఉంటుంది. ఇది ఒక హాట్ వాటర్ థర్మల్ స్పాగా చెప్పవచ్చు. అంటే వేడి నీటి నీరుతో చేసినటువంటి చికిత్సలు ఇక్కడ జరుగుతాయి. గాజుతో నిర్మించినటువంటి భారీ టవర్ ఆకారంలో ఇది ఉంటుంది. ఇక్కడికి ప్రపంచవ్యాప్తంగా టూరిస్టులు ఆరోగ్య చికిత్సల కోసం వస్తారు. రిలాక్సేషన్, స్ట్రెస్ ఫ్రీ ఎక్స్పీరియన్స్ కోసం ఇది పర్ఫెక్ట్ ప్లేస్గా చెప్పవచ్చు. శాంట్ జోన్ డి క్యాజల్స్ చర్చ్, పదకొండవ శతాబ్దపు ఈ చర్చ్. ఇది రోమన్ స్టైల్లో నిర్మించబడినటువంటి చరిత్ర ప్రసిద్ధి కలిగినటువంటి చర్చిగా చెప్పవచ్చు. అంతగా ప్రసిద్ధి చెందకపోయినా ఇది అండోరా యొక్క మతపరమైన చిహ్నం. ఇంటీరియర్లో పాత ప్రింటింగ్స్, వుడ్ స్కల్చర్స్ ఉంటాయి. ఇది మత సాంస్కృతిక టూరిజం కోసం అండోరాలో ముఖ్యమైనటువంటి ప్రదేశం. Madre Perafita Claror valley UNESCO world heritage సైట్గా గుర్తించినటువంటి ప్రాంతం. ఇది అండోరాలో ఏకైక యునెస్కో వారసత్వ ప్రదేశం. ఇది ఒక సహజ అందాల నదిలోయగా చెప్పవచ్చు. నలభై రెండు శాతం అండోరా భూమిని ఇది కప్పుకొని ఉంటుంది. Hiking, nature photography, wild life watch చేసే వారికి ఇది స్వర్గధామంగా చెప్పవచ్చు. ఇక్కడ మానవ నిర్మిత తక్కువ, అదేవిధంగా పూర్తిగా ప్రకృతి సహజంగా ఉంటుంది. అండోరా లా వెల్లా నగరం. రాజధాని నగరంలో సందర్శించిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. ఈ నగరం చిన్నదైన టూరిస్టులకు చాలా చూడదగ్గ ప్రదేశాలను అందిస్తుంది. క్యాసాడే వల్ల వల్ల పాత పార్లమెంట్ భవనం, Avenida Meritxell famous shopping street, Museu Carmen Thyssen ప్రఖ్యాత కళా మ్యూజియం. ఇక్కడ మీరు నడిచే ప్రతి వీధి అందంగా ఉంటుంది. హోటళ్ళు, కేఫ్లు, మార్కెట్లు అన్నీ శుభ్రంగా కనిపిస్తూ ఉంటాయి. అండోరాలో అద్భుతమైన పర్యాటక ప్రదేశాలు ఉండడం చాలా గమనార్హంగా చెప్పవచ్చు. మరొక విషయం హైకింగ్, సైక్లింగ్ మరియు నేచర్ ట్రైల్స్ కోసం వేసవిలో స్కీయింగ్ ఉండదు కాబట్టి బైకింగ్ మరియు ట్రెక్కింగ్ టూరిజం బాగా పరి పాపులర్గా ఉంటుంది. అయితే ఈ దేశం మొత్తం పర్వతాలు కావడం వల్ల వేల ట్రైల్స్ ఉన్నాయి. కుటుంబాలతో సహా సరదాగా నడ గడపడానికి అనేక ట్రాక్స్ ఉన్నాయి. అదేవిధంగా స్పెషల్గా కోమా పెడ్రోసా అనే పర్వతం, ఇది అండోరాలో ఎత్తైన పర్వతంగా చెప్పవచ్చు. ట్రెక్ చేయడానికి బాగుంటుంది. హోటల్స్, రిసార్ట్లు, టూరిస్ట్ ఫెసిలిటీస్ కోసం అండోరాలో అన్ని బడ్జెట్ రేంజ్లకు సరిపోయే హోటల్స్ ఉన్నాయి. బ్యాక్ ప్యాకర్స్ నుండి లగ్జరీ ట్రావెలర్స్ వరకు స్కీ సీజన్లో ధరలు ఎక్కువగా ఉంటాయి. డిసెంబర్ నుంచి ఫిబ్రవరి వరకు ధరలు ఎక్కువగా చూడవచ్చు. బుక్ చేసుకోవడానికి ముందుగానే చేయాలి. ఇలా ఈ దేశానికి ఎలా చేరుకోవాలంటే ఆండోరా దేశంలో ఎయిర్పోర్ట్ లేదు. మీరు బార్సెలోనా అంటే స్పెయిన్ వెళ్ళి లేదా టూలూస్ ఫ్రాన్స్ ఎయిర్పోర్ట్కు చేరుకొని ఇక్కడికి వెళ్ళవచ్చు. అక్కడి నుంచి బస్సు ద్వారా, కార్ ద్వారా మూడు నాలుగు గంటల్లో ఆండోరా చేరవచ్చు. బస్సులు రెగ్యులర్గా లభిస్తాయి. ఇక ఒక చిన్న దేశం ఉండి ప్రకృతి, సాంస్కృతికంగా, ఆరోగ్య విషయంలో మరియు అడ్వెంచర్ విషయంలో, టూరిజం విషయంలో అన్నింటిని కలగలిపినటువంటి అద్భుత దేశంగా ఉన్నటువంటి దేశమే ఇది ఆండోరా. ఆండోరా యొక్క కల్చర్ మరియు లైఫ్ స్టైల్. ఆండోరా అనేది చాలా గొప్ప సాంస్కృతిక దేశంగా చెప్పవచ్చు. ఆండోరా అధి అధికారిక భాష కాటలాన్, కానీ ప్రజలు స్పానిష్ ఎక్కువగా మాట్లాడతారు. ఫ్రెంచ్ కూడా మరికొంతమంది మాట్లాడతారు. కొంతమంది పోర్చుగీస్ కూడా మాట్లాడతారు. స్కూల్స్లో మూడు భాషా పద్ధతులు కనిపిస్తాయి. అయితే అండోరాలో చాలా గొప్ప స్కూళ్ళు ఉన్నాయి. స్పానిష్ మీడియం, కొన్ని ఫ్రెంచ్, కొన్ని కటాలన్ మాట్లాడే మీడియాలు కూడా ఉన్నాయి. ఇది ట్రైలింగ్వల్ కల్చర్, మూడు భాషల మిశ్రమంగా జీవనం సాగుతుంది. ఇక మతం విషయానికి వస్తే అధికంగా ప్రజలు క్యాథలిక్ క్రైస్తవులుగా ఉంటారు, అంటే రోమన్ క్యాథలిక్స్గా చూడవచ్చు. దేశంలో అనేక పురాతన చర్చిలు ఉన్నాయి, కానీ మత స్వేచ్ఛ చాలా ఉంది. ఎవరు ఏ మతమైనా నమ్మవచ్చు. ఇక ఫెస్టివల్స్ మరియు ట్రెడిషన్ విషయానికి వస్తే శాంట్ జోర్డీ డే అంటే ఇది ఒక ఫెస్టివల్గా ఇక్కడ జరుపుకుంటారు. పుస్తకాలు గులాబీలు ఇచ్చే రోజు. ఆండోరా లావెల్లా ఫెస్టివల్, సంగీతం, డ్యాన్సులు, ప్రదర్శనలు ఈ పండుగ రోజు చూడవచ్చు. క్రిస్మస్ మరియు ఈస్టర్ పండుగలు ఇవి సాంప్రదాయబద్ధమైనటువంటి పండుగలుగా ఇక్కడ జరుపుకుంటారు. గ్రామీణ ప్రాంతాల్లో పలు స్థానిక ఉత్సవాలు జరుగుతుంటాయి. నృత్యాలు, పల్లెటూరి సాంప్రదాయాలు కనిపిస్తూ ఉంటాయి. ఇంకా ఆహారం విషయానికి వస్తే ఆండోరా ఆహారం స్పానిష్ మరియు ఫ్రెంచ్, కాటలాన్ ఫ్లేవర్ల మిశ్రమం కలిగి ఉంటుంది. ప్రసిద్ధ వంటకాలు ఎస్కుడెల్లా, మాంసం మరియు కూరగాయలతో చేసినటువంటి స్టూగా చెప్పవచ్చు. ట్రెనిస్టాట్, బంగాళదుంపలు బేకన్తో చేసినటువంటి వంటకం. ఎంబోటిట్స్, శాకాహారులు ట్యాపాస్ టైపు పదార్థాలు వాడుతూ వాటితో చేస్తారు. పర్వత ప్రాంతాల్లో జింక మాంసం, చీజ్, వైన్స్ కూడా ప్రసిద్ధి చెందినవి. ఇక జీవనశైలి విషయానికి వస్తే ఆండోరా ప్రజలు శాంతియుతమైన ఆరోగ్యకరమైనటువంటి జీవనం గడుపుతారు. పెద్దగా పార్కులు, ఓపెన్ స్పాలు, అదేవిధంగా చాలామంది జనం కూడటం జరుగుతుంది. హైక్ చేయడం చేస్తారు. ఇక కుటుంబ జీవితం ప్రధ ప్రాధాన్యంగా చిన్న ఫ్యామిలీలు స్నేహపూర్వకమైన కమ్యూనిటీగా ఉంటాయి. ఇక ఆదివారం రోజున ఎక్కువ మంది కుటుంబంతో సమయం గడుపుతూ ఉంటారు. విద్య మరియు ఆరోగ్య వ్యవస్థల కోసం ఆండోరా చాలా ప్రత్యేకమైన దేశంగా చెప్పవచ్చు. ఆండోరా లిటరసీ రేటు దాదాపు వంద శాతంగా ఉంటుంది. మూడు రకాల స్కూలింగ్ సిస్టమ్స్ ఉంటాయి: Catalan, Spanish, French schooling systems. విద్య ఉచితం. పిల్లలకు ప్రాథమిక స్థాయిలో మంచి బేసిక్ ఎడ్యుకేషన్ అందుతుంది. ఇక ఇక ఆరోగ్య విషయానికి వస్తే యూరప్లో మంచి హెల్త్ కేర్ అందించే దేశాల్లో ఒకటిగా చెప్పవచ్చు. ప్రజలకు హెల్త్ కేర్పై అధిక భద్రత ఉంటుంది. చిన్న దేశమైన పెద్ద స్థాయి హాస్పిటల్స్ ఉన్నాయి. ఇక అండోరాలో చిన్న చిన్న ఆర్ట్ గ్యాలరీలు, మ్యూజియంలు కూడా ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో స్ట్రీట్ మ్యూజిక్, స్ట్రీట్ థియేటర్లు కూడా జరుగుతుంది. స్పోర్ట్స్ ప్రధానంగా వినోదంగా చూడవచ్చు. ముఖ్యంగా స్కీయింగ్, రగ్బీ, బైకింగ్ వంటివి ఇక్కడ చాలా ప్రత్యేకమైనటువంటివి. చిన్న దేశం కావడం వల్ల ట్రాఫిక్ చాలా తక్కువ, శుభ్రత చాలా ఎక్కువ. వీధులు క్లీన్ మరియు గ్రీన్ కలిగి ఉంటాయి. తక్కువ జనాభా వల్ల పౌరులు ఒకరినొకరు చాలాసేపు గుర్తుంచుకుంటారు. క్రైమ్ రేటు తక్కువ, చాలా సురక్షితమైన దేశంగా చెప్పవచ్చు. చిన్న దేశమైనా కూడా గొప్ప జీవనశైలి ఉంటుంది. అండోరా ప్రజలు నెమ్మదిగా, ఆరోగ్యంగా, సంతోషంగా జీవిస్తూ ఉంటారు. మీకు మొదట వీడియో స్టార్ట్ చేసేటప్పుడు చెప్పాను కదా, ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ చెప్తానని, ఇప్పుడు చెప్పబోతున్నాను. అవి ఏమిటంటే, అండోరా యూరోప్లో ఒక చిన్న అతిపెద్ద దేశం, అంటే అతి చిన్న దేశం. అండోరా యొక్క విస్తీర్ణం కేవలం నాలుగు వందల అరవై ఎనిమిది చదరపు కిలోమీటర్లు మాత్రమే. జ జనాభా సుమారు ఎనభై వేల మందికి మాత్రమే పరిమితం కలిగి ఉంటుంది. అయినా ఇది యునైటెడ్ నేషన్స్ సభ్యదేశంగా, పూర్తి స్వతంత్ర దేశంగా ఉంది. రెండు దేశాలకే ఒకే అధికారి ఉండడం ఇక్కడ గమనార్హం. అండోరా అధ్యక్షుడు అయినటువంటి ఫ్రాన్స్ అధ్యక్షుడైనటువంటి ఇమాన్యుయల్ మ్యాక్రాన్ ఇక్కడ అధికారం ఉంటుంది. స్పెయిన్లోని ఉర్గెల్ బిషప్కి అధికారం ఉంటుంది. ఈ ఇద్దరు అధికారులు ఇక్కడ ఈ దేశాన్ని పాలిస్తూ ఉంటారు. ఈ విధంగా పాలితమయ్యే దేశం ప్రపంచంలో ఇక మరొకటి లేదు. అండోరా చట్టాలు మౌఖికంగా ఉంటాయి. పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు అండోరాలో లిఖితపూర్వక రాజ్యాంగం లేదు. కొన్ని శతాబ్దాల పాటు చుట్టూ చట్టాలు పర పారంపర్యంగా చెప్పుకునేవారు. అదే కారణంగా చాలా చట్టాలు చట్ట చర్చలకు ద్వారా పరిష్కారం అయ్యేవి. అండోరా రాజధాని యూరోప్లోనే ఎత్తైన రాజధాని. అండోరా లావెల్లా సముద్ర మట్టానికి వెయ్యి ఇరవై మూడు మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఇది యూరోప్లో ఎత్తైన రాజధాని నగరంగా చెప్పవచ్చు. చిన్నదైన చక్కని వ్యూస్తో సూపర్ క్లీన్గా ఉంటుంది. అండోరా యూరో వాడుతూ యూరోప్ యూనియన్లో లేని దేశంగా చూడవచ్చు. అండోరా ఈయూ సభ్య దేశం కాదు, కానీ యూరో కరెన్సీని అధికారికంగా వాడుతుంది. అంతేకాదు, అండోరా తన పేరుతో యూరో నాణ్యాలు కూడా ముద్రించగలదు. అయితే అండోరాలో ఎయిర్పోర్ట్ లేదు. ఏ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా ఇక్కడ లేకపోవడం గమనార్హం. ట్రైన్ స్టేషన్ కూడా లేదు. అండోరాలోకి రావాలంటే ఫ్రాన్స్ లేదా స్పెయిన్ నుండి బస్సు ద్వారా ప్రయాణించాల్సి ఉంటుంది. అండోరా శాంతియుత దేశం. ఇది ఎప్పుడూ యుద్ధాల్లో పాల్గొనలేదు. సొంత ఆర్మీ లేదు. క్రైమ్ రేట్ చాలా తక్కువ. ప్రజలు ఎక్కువగా పర్యాటకం, బిజినెస్ లైఫ్కి అనుగుణంగా జీవిస్తారు. అండోరాలో చాలా సంవత్సరాల పాటు ఎటువంటి పన్నులు విధించడం లేదు. ఒకప్పుడు ఇది ట్యాక్స్ హెవెన్గా అని పిలిచేవారు. అయితే వ్యక్తిగత ఆదాయపై పన్నులు లేవు. బిజినెస్లు ఇక్కడ రిజిస్టర్ చేసుకోవడం వల్ల ట్యాక్స్ ప్రయోజనాలు ఎక్కువగా ఉండేవి. జీవితకాలం అండోరా ప్రజలు ఎక్కువగా కాలం బ్రతుకుతూ ఉంటారు. ఇక్కడ సగటు జీవనకాలం ఎనభై మూడు నుంచి ఎనభై ఐదు సంవత్సరాలుగా చూడవచ్చు. ఇది ప్రపంచంలోనే అత్యధిక లైఫ్ ఎక్స్పెక్టెన్సీ కలిగినటువంటి దేశాల్లో ఒకటి. కారణం ఏమిటంటే శుభ్రమైన వాతావరణం, ఆరోగ్యకరమైన ఆహారం, తక్కువ నాణ్యత అయినటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి విధానాలు. ఆండోరా ఒక మైక్రో స్టేట్ అయిన యునెస్కో వారసత్వ ప్రదేశం కలిగి ఉంది. చాలా మైక్రో దేశాల కంటే ఆండోరా ప్రత్యేకంగా ఉంటుంది. మ్యాడ్రియు పెరాఫిటా క్లారో వ్యాలీ అనే ప్రాంతం యునెస్కో వారసత్వ సంపదగా గుర్తించబడింది. ఆండోరా అనేది చిన్నదైన ప్రపంచానికి చూపించగల గొప్పతనం కలిగినటువంటి దేశం. ఈ వీడియోలో మనం తెలుసుకున్న విషయాలు ముఖ్యంగా ఇది యూరోప్లో ఉన్నటువంటి చిన్న దేశం అయినప్పటికీ గొప్ప చరిత్ర, ప్రత్యేక పాలనా విధానం కలిగి ఉన్నటువంటి దేశం. పర్యాటకం, బ్యాంకింగ్, డ్యూటీ ఫ్రీ షాపింగ్ ద్వారా బలమైన ఆర్థిక వ్యవస్థ, సంస్కృతి, భాషలు, జీవనశైలి అన్నీ ఎంతో ప్రత్యేకం. శాంతియుత వాతావరణం, ఆరోగ్యకరమైన జీవనశైలి, అందుకే దీన్ని హిడెన్ జెమ్గా అంటారు. మనకు అందించే గుణపాఠం ఏమిటంటే పరిధులు చిన్నవైనా మన దృష్టి పెద్దదైతే గొప్పగా ఉంటుంది. అయితే మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే మనం గొప్పదనాన్ని సాధించగలమన్నది ఆండోరా మనకు ఇచ్చే ప్రేరణగా చెప్పవచ్చు. చిన్న దేశమైన ప్రపంచంలో విలక్షణతో నిలిచే దేశం ఏదైనా ఉందంటే అండోరాగా చెప్పవచ్చు. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మరిన్ని గ్లోబల్ వీడియోస్ మీకు అందించడానికి నేను ముందుకు వస్తాను. జై హింద్.